ఇదిగోండి, మా బాబుకి లంచ్ బాక్స్ పెడుతున్నాను. లెమన్ రైస్, నిమ్మపండు పులిహోర అయిపోయింది. జస్ట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కదా, అయిపోయిందండి. చూసారా, లెమన్ రైస్, నిమ్మపండు పులిహోర పెట్టాను చూడండి. ఇదిగోండి, ఇది లాస్ట్ అడుగున పెట్టేస్తున్నా. ఇది ఈరోజు బ్రేక్ వచ్చేసి మా అబ్బాయికి చిప్స్ పెడుతున్నాను. ఇదిగోండి చిప్స్. మా చిన్న అబ్బాయి ఏడుస్తూ ఉన్నాడు. ఇదిగోండి water bottle, drinking water. Rain season కదా, పిల్లలు తక్కువ తాగుతున్నారు. నేను పెద్ద బాటిల్ పెట్టినప్పుడు అసలు వన్ ఇంచు కూడా వాటర్ అయిపోలేదు. ఇది నేను ఇప్పుడు చిన్న చిన్న బాటిల్ పెట్టాను డ్రింకింగ్ వాటర్ స్కూల్కి. నేను కొన్నానమాట, చాలా బాటిల్స్ కొంటే మా బాబు స్కూల్లోనే పడేసుకొని వచ్చిండనమాట. ఎన్ని ఎన్నో బాటిల్స్ కొన్నాను. ఇప్పుడు ఇంకా నేను బాటిల్స్ కొనట్లేదు. ఇలా నేను డ్రింక్ ఇట్లా స్ప్రైట్, మజా, ఫెంటా, బాదం మిల్క్ ఇలా తాగేసి ఇదే పెడుతున్నాను నేను ఇప్పుడు మా బాబుకి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనడము, పిల్లలు పడేసుకొని రావడం నాకు బాధేసింది. ఇది క్యాబ్ పోతుందేమో, టైట్ చేద్దాము. ఇదిగోండి, అన్ని బాటిల్స్ అన్నీ మిస్ అవుతున్నాయి అనేసి ఈ విధంగా పెడుతున్నాను నేను. చూసారా, ఈరోజు మా పెద్ద అబ్బాయికి, లితేష్ గౌరవ్ పెద్ద అబ్బాయికి లంచ్ బాక్స్ చూసారా. మీరేం పెట్టారు మీ పిల్లలకి కామెంట్ చేయండి.